ఏదో అండి కాలబెట్ట రాదే. నాకు మంచిగా తిని 4 రోజులు బతకాలన్న ఆశ ఏం లేదు.
అమ్మా ఏంది ఆ మాటలు?
లేకపోతే ఏందిరా, నా తోటలో చూడుపో, మంచిగా మనవని మనవరాలు ఎత్తుకొని ఎంత సంబరపడతారో. నాకు ఆ రాతు నాదిరా. నా రాత పాడుగాను ఎక్కడ అడకచ్చుకున్నానో దిక్కు వాళ్ళ రాత. ఓ పిల్ల లేకపాయే, ఓ పీసు లేకపాయే.
అమ్మా మాకు కూడా పిల్లలు అయితేరే, నువ్వు ఆడుకుంటావు మంచిగా, ఎందుకు బాధపడుతున్నావు చెప్పు.
ఇంకేనారా ఆడుకునేది? లగ్గం అయి 5 ఏళ్ళు అవుతుంది. దీన్ని కాక ఇంకో దాన్ని చేసుకుంటున్నానంటే దానికి ఇద్దరు పోరగాళ్ళు పుట్టు.
అరే అమ్మా
ఏంద్రా అమ్మా, అమ్మేందమ్మా?
సిరి, నువ్వు లోపలికి వంట చేసుకోపో.
ఇక ఇది కొట్టవా అన వరకే కోపం వస్తుంది.